Hi friends, welcome back to my channel. 2024 ending అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో మరికొన్ని రోజుల్లో న్యూ ఇయర్ అయితే స్టార్ట్ కాబోతుంది. అయితే న్యూ ఇయర్లో మన ముందుకు రాబోతున్న pan India movie Game Changer movie friends. New ఇయర్ని గ్రాండ్గా లాంచ్ చేయబోతుంది మన గ్లోబల్ స్టార్ ramcharan గారు gamechanger మూవీతో ఫ్రెండ్స్. అయితే ఈ gamechanger మూవీ సంక్రాంతి కానుకగా జనవరి 10th world వైడ్గా, పాన్ ఇండియా వైడ్గా ఐదు భాషల్లో అయితే రిలీజ్ కాబోతుంది ఫ్రెండ్స్. మరి gamechanger మూవీకి పోటీగా రాబోతున్న బడా హీరోలు మన విక్టరీ వెంకటేష్ గారు అండ్ అలాగే మన గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి balakrishna గారు ఫ్రెండ్స్. ఈ ఇద్దరు పోటీకి వస్తున్నా సరే ఎక్కడ కూడా తగ్గకుండా మన గ్లోబల్ స్టార్ ramcharan గారు అయితే కరాఖండిగా సంక్రాంతికి జనవరి 10th release చేస్తున్నట్టు ఆల్రెడీ యూఎస్లో బుకింగ్ కూడా ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. సో ఈ మూవీ అయితే పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు అయితే లేదు. సో సంక్రాంతికి మన ముందుకు రాబోతుంది. అయితే మన gamechanger మూవీకి ఎదురుగా ఉన్న సవాల్ ఏంటిదో ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. So start the video. Global star Ram Charan గారు previous movie RRR movie friends, SS Rajamouli గారి డైరెక్షన్లో మన జూనియర్ NTR గారితో స్క్రీన్ పంచుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ సినిమా మల్టీ స్టార్ మూవీగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ సినిమా పాన్ ఇండియా వైడ్గా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. వరల్డ్ వైడ్గా దాదాపు 1350 కోట్ల క్లబ్లో అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో తన నుంచి రాబోయే నెక్స్ట్ తను సోలోగా చేస్తున్న మూవీ శంకర్ గారి డైరెక్షన్లో వస్తున్న gamechanger movie friends. So ఈ సినిమాతో ఎలాగైనా సరే ఆ రేంజ్లోనే బ్లాక్ బస్టర్ హిట్ని కొట్టాలని చెప్పి మన ramcharan గారు అయితే ఎక్కడ కూడా రాజీ పడకుండా ఈ సినిమాని అయితే మన శంకర్ గారి డైరెక్షన్లో అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో మన శంకర్ గారు కూడా తన ప్రీవియస్ మూవీ అయిన భారతీయుడు 2 ఎంత పెద్ద డిజాస్టర్ అయిందో మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. అయితే ఈ మూవీతో ఎలాగైనా సరే తను కంబ్యాక్ ఇవ్వాలని చెప్పి చరణ్ గారికి బ్లాక్ బస్టర్ హిట్ని అందించాలని చెప్పి ఈ సినిమాపై ఎంతో కసిగా, ఎంతో ప్రెస్టీజియస్గా తీసుకుని ఈ మూవీని అయితే ఎంతో గ్రాండియర్గా, విజువల్ వండర్గా అయితే తీర్చిదిద్దడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ సినిమా నుంచి వచ్చిన నాలుగు సాంగ్లు కూడా సోషల్ మీడియాలో ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యాయో మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ సినిమా నుంచి వచ్చిన టీజర్ కూడా మన తెలుగు ఇండస్ట్రీలో అత్యధిక వ్యూస్ రాబట్టిన టీజర్గా అయితే రికార్డ్ని పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మన గ్లోబల్ స్టార్ ramcharan గారికి ఎదురుగా ఉన్న సవాలు ఏదైనా ఉంది అంటే అది day one record friends. Yes, అయితే మన గ్లోబల్ స్టార్ ramcharan గారు gamechanger మూవీతో డే వన్ ఎంతవరకు కలెక్ట్ చేస్తారో ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వస్తున్న పాన్ ఇండియా స్టార్స్ prabhas కానివ్వండి, జూనియర్ NTR గారు కానివ్వండి, అండ్ అలాగే alluarjun గారు కానివ్వండి, డే వన్ రికార్డులో సరికొత్తగా బెంచ్ మార్క్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఎస్, కల్కితో 191 కోట్ల గ్రాస్ అయితే మన prabhas గారు అయితే రాబట్టడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ then ఆ తర్వాత రిలీజ్ అయిన దేవర పార్ట్ 1 మూవీ మన NTR గారు ఈ మూవీతో డే వన్ వచ్చి 172 కోట్ల మార్క్ని టచ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ తర్వాత puspha 2 the rule మూవీతో మన ఐకాన్ స్టార్ alluarjun గారు అయితే ఆల్ టైమ్ నెంబర్ 1 రికార్డ్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. డే వన్ వచ్చి puspha 2 the rule movie అయితే 294 కోట్ల గ్రాస్ అయితే రాబట్టి ఆల్ టైమ్ నెంబర్ 1 రికార్డ్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇంతకు ముందు ఉన్న RRR రికార్డ్ని అండ్ అలాగే బాహుబలి 2 రికార్డ్ని దాటి డే వన్లో సరికొత్త రికార్డ్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు రాబోయే న్యూ ఇయర్లో రాబోయే మన gamechanger మూవీతో మన గ్లోబల్ స్టార్ ramcharan గారు ఏ రేంజ్లో డే వన్ రికార్డ్ని కొల్లగొడతారో వేచి చూడాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు gamechanger మూవీపై ఉన్న ఎక్స్పెక్టేషన్ బట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో డే వన్ వచ్చి దాదాపుగా 80 నుంచి 85 కోట్ల నెట్ అండ్ అలాగే 120 కోట్ల గ్రాస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ then ఆ తర్వాత హిందీ మార్కెట్లో వచ్చేసరికి puspha 2 the rule movie day one వచ్చి 72 కోట్ల నెట్ అయితే రాబట్టింది ఫ్రెండ్స్. సో ఆ రేంజ్లో gamechanger మూవీ హిందీ బెల్ట్కి వచ్చేసరికి ఈ రేంజ్లో కలెక్షన్ రాబడుతుందా అంటే ఎస్, ఖచ్చితంగా రావచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మన గ్లోబల్ స్టార్ ramcharan గారు ఆల్రెడీ RRR మూవీతో అక్కడ ఆల్ టైమ్ నెంబర్ 1 రికార్డ్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఆ తర్వాత శంకర్ గారి డైరెక్షన్లో వస్తున్న gamechanger movie friends. Shankar గారు హిందీ వాళ్ళకి కొత్త డైరెక్టర్ ఏం కాదు, ఆల్రెడీ పాన్ ఇండియా సినిమాని స్టార్ట్ చేసిందే మన శంకర్ గారు ఫ్రెండ్స్. సో శంకర్ గారి మూవీకి అక్కడ సపరేట్ రేంజ్ అయితే ఉంటుంది కంపల్సరీ. సో ఇటు గ్లోబల్ స్టార్ ramcharan గారు కానివ్వండి, అలాగే ఇటు శంకర్ గారు కానివ్వండి, ఇద్దరి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాపై హిందీ బెల్ట్ కూడా ఒక రేంజ్ అంచనా అయితే ఉంది ఫ్రెండ్స్. సో కంపల్సరీగా హిందీ బెల్ట్కి వచ్చేసరికి 60 నుంచి 70 కోట్ల ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్ నిర్మాతలు అయితే. సో ఈ రేంజ్లో కంపల్సరీగా వస్తుందనే నిర్మాతలు అయితే భావిస్తున్నారు ఫ్రెండ్స్. సో వేచి చూడాలి ఎంతవరకు వస్తుందనేది. అండ్ then ఆ తర్వాత ఓవర్సీస్ వచ్చేసరికి కంపల్సరీ డే 1 అయితే 60 నుంచి 70 కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇక కర్ణాటక, మలయాళం, ఇటు తమిళనాడు కలిపి దాదాపుగా గేమ్ చేంజర్ మూవీకి డే 1 వచ్చి 20 నుంచి 30 కోట్ల మార్క్ని అయితే టచ్ చేసేలా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో వీటన్నిటిని బట్టి చూస్తే గేమ్ చేంజర్ మూవీ డే 1 వచ్చి దాదాపుగా 250 కోట్ల ప్లస్నే రాబట్టేలాగైతే కనిపిస్తుంది friends. So Pushpa 2 the rule movie day 1 కానీ టచ్ చేయలేకపోవచ్చు అనే అంచనాలు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ పుష్ప 2 the rule మూవీకి పడ్డట్టు ప్రీమియర్స్ కానివ్వండి, అలాగే 1 AM shows కానివ్వండి, అలాగే టికెట్ రేట్స్లో హైక్స్ అదే రేంజ్లో ఉంటే మాత్రం కంపల్సరీగా పుష్ప 2 the rule movie రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఎలాగో రెండు తెలుగు రాష్ట్రాల్లో అదే టికెట్ రేట్ హైక్స్ అయితే కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక హిందీ బెల్ట్కి వచ్చేసరికి టికెట్ రేట్ హైక్స్ కూడా పెంచితే కంపల్సరీగా అయితే ఈ ఫీట్ని అందుకోవడం ఈజీగా మారుతుంది ఫ్రెండ్స్ మన గ్లోబల్ స్టార్ ramcharan గారికి. సో మీరేమనుకున్నారు, మన గ్లోబల్ స్టార్ ramcharan గారు ఏ మూవీ డే 1 రికార్డ్ని బ్రేక్ చేస్తారని మీరు అనుకున్నారు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కల్కి మూవీ డే 1 రికార్డ్ని బ్రేక్ చేస్తారా, లేకపోతే దేవర పార్ట్ 1 మూవీ డే 1 రికార్డ్ని బ్రేక్ చేస్తారా, లేకపోతే ఆల్ టైమ్ నెంబర్ 1 రికార్డ్ని పెట్టిన మన Pushpa 2 the rule movie day 1 రికార్డ్ని break చేస్తారో మీరేమనుకున్నారు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ మూవీతో ఎలాగైనా సరే ఒక రేంజ్ ఆఫ్ బ్లాక్ బాస్టర్ని తన ఖాతాలో వేసుకోవాలని చెప్పి ఇటు ramcharan గారు కానివ్వండి, అలాగే ఇటు శంకర్ గారు కానివ్వండి, నిర్మాత అయిన దిల్ రాజు గారు కానివ్వండి, ఒక పర్టికులర్ స్ట్రాటజీతో ఈ సినిమాని ప్రమోషన్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ యూఎస్ఏలో 21వ తారీఖు ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు ఏ తెలుగు సినిమా కూడా అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. సో ఇది ఫస్ట్ సినిమా ఫ్రెండ్స్, ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవాలి. ఇక గేమ్ చేంజర్ మూవీ డే 1 వచ్చి పుష్ప 2 the rule మూవీని మించి థియేటర్లో అయితే రిలీజ్ చేయబోతున్నారు అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో మన దిల్ రాజు గారు స్ట్రాటజీ గురించి మనందరికీ తెలిసిన ఫ్రెండ్స్. ఆయన నిర్మాతగా వ్యవహరిస్తున్న సినిమాని ఎంత పర్టికులర్గా ప్రమోషన్ చేస్తారో, ఆడియన్స్లోకి తీసుకెళ్తారో మనకు తెలిసిన ఫ్రెండ్స్. సో అదే రేంజ్లో గేమ్ చేంజర్ మూవీ ప్రమోషన్స్ కూడా ఒక రేంజ్లో అయితే చేయబోతున్నారు మాత్రం క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. గేమ్ చేంజర్ మూవీతో గ్లోబల్ స్టార్ ramcharan గారు ఏ మూవీ డే 1 రికార్డ్ని బ్రేక్ చేస్తారని మీరు అనుకున్నారు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. And bye bye, see you, signing off.